Bhaskars area YouTube channel కు స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరి గత ప్రభుత్వం వారు ప్రకటించినటువంటి పథకాలను ఇంటింటికి అందించడానికి తీసుకొచ్చినటువంటి వ్యవస్థ ఏపీ గ్రామ మరియు వార్డు సచివాలయ వ్యవస్థ. ఈ వ్యవస్థ ద్వారా మరి గ్రామ మరియు వార్డు సచివాలయ ఉద్యోగులు అలాగే వాలంటీర్ వ్యవస్థ అనేది కూడా తీసుకురావడం జరిగింది. మరి ఇందులో పనిచేస్తున్నటువంటి వాలంటీర్లకు మరి 10,000 జీతం ఇవ్వాలి అని ఒక పక్క వాలంటీర్లు అడుగుతూ ఉంటే, మరో పక్క మరికొద్ది మంది అలాగే సర్పంచులకు సంబంధించినటువంటి సంఘం వారు మరి ఈ వాలంటీర్ వ్యవస్థను పూర్తిగా రద్దు చేయాలని కోరుతున్నారు. మొత్తానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గ్రామ మరియు వార్డు సచివాలయాల మీద ఉత్కంఠత అనేది నెలకొని ఉంది. మరి ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వం ఈ గ్రామ మరియు వార్డు సచివాలయ వాలంటీర్ వ్యవస్థ మీద ఎటువంటి నిర్ణయం తీసుకుంటుంది, అలాగే గ్రామ మరియు వార్డు సచివాలయాల్లో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులపై కూడా మరి ఎటువంటి నిర్ణయం తీసుకుంటుంది అనే సస్పెన్స్ అయితే కొనసాగుతోంది. మరి దీనికి సంబంధించిన మరింత సమాచారాన్ని మనం ఇక్కడ చూడవచ్చు. వాలంటీర్ వ్యవస్థను రద్దు చేయండి అంటూ AP Panchayati Raj chamber demand. TDP నుంచి 2 సార్లు ఎమ్మెల్సీగా పనిచేసిన వైవిబి రాజేంద్ర ప్రసాద్ అధ్యక్షుడిగా పనిచేస్తున్న ఏపీ పంచాయతీరాజ్ ఛాంబర్ సోమవారం గ్రామ మరియు వార్డు వాలంటీర్ల వ్యవస్థను రద్దు చేయాలని డిమాండ్ చేసింది. ఛాంబర్ రాష్ట్ర కమిటీ సోమవారం విజయవాడలో సమావేశమై ఈ మేరకు ఏకగ్రీవంగా తీర్మానం చేసింది. సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, ఎంపీపీ, జిల్లా పరిషత్ చైర్మన్, కౌన్సిలర్, కార్పొరేటర్, చైర్మన్, మేయర్లు ఒక నెల గౌరవ వేతనాన్ని అమరావతి అభివృద్ధికి విరాళంగా ఇవ్వాలని తీర్మానించారు. పంచాయతీరాజ్ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ ను కలిసి తమ సంఘం 16 డిమాండ్ల వినతి పత్రం ఇచ్చి చర్చించి ఆయా డిమాండ్లను పరిష్కరించవలసిందిగా కోరాలని తీర్మానించారు. స్థానిక సంస్థల ప్రజా ప్రతినిధులకు ఏడాదిలో ఒకరోజు తిరుమల శ్రీవారి దర్శనానికి అవకాశం కల్పించే విధంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తూ మరో తీర్మానం చేశారు. మరి మా వాలంటీర్ వ్యవస్థను రద్దు చేయండి అంటూ ఏపీ పంచాయతీరాజ్ ఛాంబర్ డిమాండ్ చేస్తూ ఉంటే, మరోపక్క ఆల్రెడీ మరి గత ప్రభుత్వ హయాంలో రాజీనామా చేసినటువంటి వాలంటీర్లు వారిని తిరిగి తీసుకొని మరి వాలంటీర్లకు 10,000 రూపాయల వేతనం ఇవ్వాలి అని మరోపక్క వారు కోరుతూ ఉన్నారు. మరి దానికి సంబంధించి ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం, మాకు న్యాయం చేయండి. రాష్ట్ర వ్యాప్తంగా పలు కలెక్టరేట్లు, ప్రభుత్వ కార్యాలయాల్లో వాలంటీర్ల వినతి పత్రాలు. ఎన్నికల హామీలను నెరవేర్చాలి, 10,000 రూపాయల గౌరవ వేతనం ఇవ్వాలి, ఉద్యోగ భద్రత కల్పించాలి, వేతన బకాయిలు వెంటనే చెల్లించాలి అంటూ ఇక్కడ మనం చిత్రంలో కూడా వాలంటీర్లకు సంబంధించినటువంటి చిత్రాన్ని చూస్తూ ఉన్నాం. వాలంటీర్లకు జూన్ నెల గౌరవ వేతన బకాయిలను వెంటనే చెల్లించడంతో పాటు ముఖ్యమంత్రి చంద్రబాబు ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారం తమకు ఉద్యోగ భద్రత కల్పించాలంటూ సోమవారం రాష్ట్ర వ్యాప్తంగా వాలంటీర్లు డిమాండ్ చేశారు. ఈ మేరకు వాలంటీర్ల ప్రతినిధులు జిల్లా కలెక్టరేట్ తో పాటు వివిధ ప్రభుత్వ కార్యాలయాల్లో ప్రజా సమస్యల పరిష్కార వేదికల్లో వినతి పత్రాలు సమర్పించారు. ఆయా వీడియోలను సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. తాము అధికారంలోకి వస్తే వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తామని, వారి గౌరవ వేతనాన్ని 5,000 నుంచి 10,000కు పెంచుతామని ఎన్నికలకు ముందు చంద్రబాబు బహిరంగ సభలో చెప్పడంతో పాటు మేనిఫెస్టోలో హామీ ఇచ్చిన విషయం తెలిసిందే. అయితే ప్రతి నెల ఇచ్చే సామాజిక పింఛన్లను 2019 ఆగస్టులో వాలంటీర్ల వ్యవస్థ ఏర్పాటైనప్పటి నుంచి వారే క్షేత్రస్థాయిలో సమర్థవంతంగా పంపిణీ చేశారు. కూటమి ప్రభుత్వం మొదటిసారి ఇచ్చిన పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో వాలంటీర్లను దూరంగా పెట్టి గ్రామ మరియు వార్డు సచివాలయ సిబ్బంది ద్వారా నిర్వహించారు. ఆగస్టు 1వ తేదీ నుంచి మొదలయ్యే పింఛన్ల పంపిణీ కూడా వాలంటీర్లతో సంబంధం లేకుండా సచివాలయాల ఉద్యోగుల ద్వారా పంపిణీ చేయడానికి అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా 1.5 లక్షల మంది వాలంటీర్లు విధుల్లో కొనసాగుతుండగా వారిలో దాదాపు 75% మందికి జూన్ నెల గౌరవ వేతనం ఇప్పటి వరకు కూడా అందలేదని వాలంటీర్ల సంఘాల ప్రతినిధులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మరి వాలంటీర్లకు 10,000 రూపాయల వేతనం ఇవ్వాలి. కూటమి ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ ప్రకారం నెలకు 10,000 రూపాయల గౌరవ వేతనం ఇవ్వాలని, ఇతర సమస్యలను పరిష్కరించాలని కోరుతూ వాలంటీర్లు సోమవారం విశాఖ కలెక్టరేట్ ఎదుట నిరసన ప్రదర్శన చేశారు. అనంతరం జిల్లా కలెక్టర్ కు వినతి పత్రం సమర్పించారు. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ వాలంటీర్ల సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షుడు జగదీష్, కార్యదర్శి సంపత్ మాట్లాడుతూ ఉద్యోగ భద్రత కల్పిస్తామని ఇచ్చిన వాగ్దానాన్ని తక్షణమే అమలు చేయాలని, పెండింగ్ లో ఉన్న వేతన బకాయిలు వెంటనే ఇవ్వాలని కోరారు. మొత్తానికి మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గ్రామ మరియు వార్డు సచివాలయాల్లో పనిచేస్తున్నటువంటి వాలంటీర్ వ్యవస్థపై ఉత్కంఠత నెలకొని ఉంది. మరి గతంలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం మరి వాలంటీర్లకు 10,000 రూపాయల గౌరవ వేతనం ఇవ్వాలని, అలాగే జూన్ కు సంబంధించినటువంటి వేతనాన్ని తక్షణమే జమ చేయాలని వారంతా కూడా కోరడాన్ని ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఇక ఆంధ్రప్రదేశ్లోని సిఆర్డిఏలో 188 పోస్టుల భర్తీకి నోటిఫికేషన్. డిప్యూటేషన్ పద్ధతిలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఆహ్వానం. ఇంజనీరింగ్, రెవెన్యూ శాఖల ఉద్యోగులకే ఎక్కువ. డిప్యూటేషన్ పై తమ సంస్థలో పనిచేయడానికి ప్రభుత్వ ఉద్యోగులకు సిఆర్డిఏ బంపర్ ఆఫర్ ఇచ్చింది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ సంస్థలు, ప్రభుత్వ రంగ సంస్థల్లో పనిచేసే వారెవరైనా ఆసక్తి ఉంటే దరఖాస్తు చేసుకోవచ్చని తెలిపింది. సిఆర్డిఏలోని వివిధ విభాగాల్లో పనిచేయడానికి మొత్తం 188 పోస్టులను డిప్యూటేషన్ల ద్వారా మరి భర్తీ చేయడానికి దరఖాస్తులు ఆహ్వానించింది. ఆయా శాఖల నుంచి అనుమతి పత్రాలు తీసుకుని నేరుగా ఆన్లైన్ విధానంలో దరఖాస్తు చేసుకునే అవకాశాన్ని కల్పించింది. అమరావతి రాజధాని ప్రాంతంలో టీడీపీ ప్రభుత్వం దృష్టి సారించడంతో పాటు ఉమ్మడి కృష్ణా, గుంటూరు జిల్లాల్లో మిళితమైన సిఆర్డిఏ ప్రాంత పరిధిలో ప్లానింగ్, ఇంజనీరింగ్ వంటి కార్యకలాపాలను, ఇతర అవసరాలను దృష్టిలో ఉంచుకుని భారీ సంఖ్యలో అధికారులు, ఉద్యోగులను తీసుకోవాలని నిర్ణయించింది.
ఆయా రంగాల్లో అనుభవజ్ఞులు కావాలి కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ, ప్రభుత్వ రంగ సంస్థల ఉద్యోగుల డిప్యుటేషన్ కు అవకాశం కల్పించింది. Senior planar urban design 2, group director engineer in chief 1, director chief engineer 1, executive engineer solid waste 2, DEE 2, AE 4, EE 2, DEE water supply 2, AE water supply 4, EE electrical 1, DEE electrical 1, AEE electrical 3, director transportation 1, EE transportation 1, DEE transportation 1, DEE structural 1, EE రోడ్లు 1, డిఈఈ రోడ్లు 1, ఏఈ రోడ్లు 4, DEE structural 2, AEE structural 5, EE buildings 2, DEE buildings 3, AEE buildings 4, manager officer 1, manager meetings 1, manager office management 1, deputy director strategy 1, deputy director planning 1, deputy director financial 1, additional director procurement, senior manager procurement 2, manager procurement 4, assistant manager procurement 2, DEE quality 2, AE quality 1, assistant manager service 1, manager estates 1, manager land use 1, tahsildar land acquisition 2, tahsildar land protection 8, deputy tahsildar land protection 8, surveyors 9, revenue inspectors 9, additional director landscaping 1, AD horticulture 1, horticulture officers 2, joint director human resources 1, vigilance officer 1, assistant village officers 1, joint director communications 1, group director finance 1, deputy director revenue 1, revenue officers 2, tax ఇన్స్పెక్టర్లు 8, direct lands 1, special deputy collector 20, tahsildar lands 18, deputy tahsildar lands 15, senior assistant 1 post భర్తీ చేయడానికి నోటిఫికేషన్ వివరాలను సిఆర్డిఏ తన వెబ్సైట్ లో పేర్కొంది. ఆసక్తి గల వారు కెరియర్స్ మెనూలోకి వెళ్లి దరఖాస్తు చేసుకోవచ్చు. కాబట్టి మరి అమరావతి ప్రాంతమైన సిఆర్డిఏలో 188 పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదలైంది. మరి డిప్యూటేషన్ పద్ధతి అంటే ఆల్రెడీ గవర్నమెంట్ ఉద్యోగంలో పనిచేస్తున్నటువంటి వారు మరి డిప్యూటేషన్ విధానంలో వీటికి దరఖాస్తు చేసుకోవచ్చు మీ శాఖతో మరి అనుమతి తీసుకున్న తర్వాత. కాబట్టి దీనికి అర్హత ఆసక్తి ఉన్నటువంటి వారు మరి వెంటనే దరఖాస్తు చేసుకోవచ్చు సిఆర్డిఏ వెబ్సైట్ లో. ఇక ఏపీలో అకాడమిక్ క్యాలెండర్ అనేది విడుదల చేయడం జరిగింది. మొత్తం 232 పని దినాలు స్కూళ్లకు ఉంటాయి అనే విషయాన్ని ఇందులో పేర్కొన్నారు. ఇక్కడ మనం చిత్రంలో కూడా చూస్తున్నాం. విద్యాశాఖ సమీక్షలో అకాడమిక్ క్యాలెండర్ ను పరిశీలిస్తున్న మంత్రి లోకేష్, ఉన్నతాధికారులు అంటూ మొత్తం 83 రోజులు సెలవులు, టొఫెల్ పీరియడ్లు తొలగింపు, తొలి పీరియడ్ లో రీడింగ్, రైటింగ్, అర్థమెటిక్ బోధన, అకాడమిక్ క్యాలెండర్ విడుదల, కేజీబీవీలో పోస్టుల భర్తీకి గ్రీన్ సిగ్నల్, మంత్రి నారా లోకేష్ వెల్లడి. పాఠశాల విద్యాశాఖలో 2024-25 విద్యా సంవత్సరానికి అకాడమిక్ క్యాలెండర్ ను మానవ వనరుల అభివృద్ధి శాఖ మంత్రి నారా లోకేష్ సోమవారం ఉండవల్లిలోని తన నివాసంలో విడుదల చేశారు. ఈ ఏడాది పాఠశాలలు 232 పని దినాలు ఉండేలా అకాడమిక్ క్యాలెండర్ రూపొందించారు. ఈ క్యాలెండర్ ప్రకారం బడులకు 83 రోజులు సెలవులు ఉంటాయి. గతేడాదితో పోలిస్తే 3 పని దినాలు పెరిగాయి, 6 రోజుల సెలవులు తగ్గాయి. అలాగే గత ప్రభుత్వంలో టొఫెల్ బోధనకు ప్రత్యేకంగా పెట్టిన పీరియడ్లను తొలగించారు. 3 నుంచి 7వ తరగతి వరకు మొదటి పీరియడ్ ను ఇకపై సాధారణ బోధనకు కాకుండా రీడింగ్, రైటింగ్, అర్థమెటిక్ బోధనకు కేటాయించాలని నిర్ణయించారు. వారంలో చివరి పీరియడ్ ను ఏదైనా ఒక సబ్జెక్ట్ పై రెమీడియల్ టీచింగ్ కు కేటాయించారు. దసరాకు 10 రోజులు, క్రిస్మస్ కు 8 రోజులు, సంక్రాంతికి 5 రోజుల పాటు సెలవులు ప్రకటించారు. పరీక్షల తేదీలు: ఫార్మేటివ్ అసెస్మెంట్ 1 పరీక్షలు ఆగస్టు 27 నుంచి 31 వరకు, FA2 పరీక్షలు అక్టోబర్ 27 నుంచి 25 వరకు, సమ్మేటివ్ అసెస్మెంట్ పరీక్షలు నవంబర్ 25 నుంచి డిసెంబర్ 4 వరకు, FA3 పరీక్షలు జనవరి 27 నుంచి 31 వరకు జరుగుతాయి. ఫిబ్రవరి 10 నుంచి 20 వరకు 10వ తరగతి ప్రీ ఫైనల్ పరీక్షలు నిర్వహిస్తారు. FA4 పరీక్షలు మార్చి 3 నుంచి 7 వరకు, SA2 పరీక్షలు ఏప్రిల్ 7 నుంచి 17 వరకు నిర్వహిస్తారు. రాజకీయాలకు అతీతంగా విద్యాలయాలు రాజకీయాలకు అతీతంగా ఉండాలన్నది తమ ప్రభుత్వ లక్ష్యమని, ఎలాంటి రాజకీయ జోక్యాన్ని అనుమతించబోమని మంత్రి లోకేష్ స్పష్టం చేశారు. అందుకే సీఎం, మంత్రి ఫోటోలు, పార్టీల రంగులు లేకుండా జాబ్ క్యాలెండర్, అకాడమిక్ క్యాలెండర్ రూపొందించామని అన్నారు. టీచర్లు విద్యార్థులకు ఇచ్చే శిక్షణా పత్రాల్లోనూ మంత్రి సందేశం, ఫోటోలు, పార్టీల రంగులు ఉండకూడదని ఆదేశించారు. పాఠశాలల మేనేజ్మెంట్ కమిటీల ఎన్నికలు ఆగస్టులో పూర్తి చేయాలని సూచించారు. మధ్యాహ్న భోజన నాణ్యత, మౌలిక సదుపాయాల మెరుగుదల, పర్యవేక్షణ బాధ్యతలను తల్లిదండ్రుల కమిటీలకు అప్పగించాలని పేర్కొన్నారు. పాఠశాలల్లో పారిశుద్ధ్య నిర్వహణకు అవసరమైన కెమికల్స్, ఇతర ఉపకరణాల కొనుగోలుకు టెండర్లు పిలవాలని, సిబిఎస్ఈ పాఠశాలల పనితీరుపై త్వరలో కొత్త రూట్ మ్యాప్ విడుదల చేస్తామని తెలిపారు. కేజీబీవీల్లో టీచింగ్, నాన్ టీచింగ్ పోస్టులను భర్తీ చేయాలని, అందుకు విధి విధానాలు ఖరారు చేయాలని ఆదేశించారు. మరి ఇవి ఈ రోజు ఉన్నటువంటి విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని bhaskars area ప్రతిరోజు మీకు అందించడం జరుగుతుంది. మరి ఈ సమాచారం మీరు పొందడానికి మన bhaskars area YouTube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching this video.